వరకట్న వేధింపులకు గురైన వివాహిత మహిళ న్యాయం చేయాలంటూ పోలీసులను ఆశ్రయించింది. భర్త, అత్తింటి వారు వరకట్న వేధింపులు తాళలేక పోలీసులను ఆశ్రయించానని ఆమె చెబుతుంది. payakaraopeta మండలం పాల్తీరు గ్రామానికి చెందిన అక్కిరెడ్డి శ్రావణి శుక్రవారం నాడు మీడియా ముందు తన ఆవేదన వెల్లబుచ్చింది. బాధితురాలు శ్రావణి మీడియాతో మాట్లాడుతూ అదే గ్రామానికి చెందిన అక్కిరెడ్డి నాగేశ్వరరావుతో 2019లో వివాహమయ్యింది. పెళ్లి సమయంలో కట్నం కింద 15 లక్షల రూపాయల నగదు, 15 తులాల బంగారం, సారే మొత్తం పెట్టి అత్తారింటికి పంపారని తెలిపింది. అయితే తాను గర్భవతి అయిన దగ్గర నుండి సరైన తిండి పెట్టక మానసికంగా శారీరకంగా అత్తింటి వారు హింసించారని, పెద్దల సమక్షంలో పలుమార్లు పెట్టినా తనను అత్తింటి వారికి తీసుకెళ్లలేదని అన్నారు. తనకు బాబు పుట్టి 4 సంవత్సరాలైనా ఇప్పటి వరకు బాబును కానీ నన్ను కానీ తీసుకెళ్లలేదని శ్రావణి బాధను వ్యక్తపరిచింది.
నమస్తే సార్, నా పేరు అక్కిరెడ్డి శ్రావణి అండి. నేను అక్కిరెడ్డి వెంకట నాగేశ్వరరావు భార్యనండి. మాకు 2019లో మ్యారేజ్ అయ్యింది. అయిన 2 మంత్స్ ఉన్నారండి ఆయన నాతో. ఆ తర్వాత నుంచి ఇంకా ప్రెగ్నెంట్ అని తెలిసిందండి. ప్రెగ్నెంట్ అని తెలిసిన కాడ నుంచి నాతో మా ఇంటికి రావడం మానేశాడండి. ఇలా అని మా మామగారికి ఫోన్ చేస్తే ఏ ఇప్పుడు అడిగాడండి. అలా పెద్దలో ఇలా మళ్ళీ మొన్న డెలివరీ టైంలో మళ్ళీ ఇన్ఫార్మ్ చేసామండి వాళ్ళకి ఇలా డెలివరీని. అయితే అమావాస్య బాగాలేదు అని ముహూర్తం పెట్టారండి. అప్పటి వరకు వాళ్ళు మాట్లాడకపోయినా ఆ రోజు చేసి నాకు అమావాస్య వెళ్ళొద్దు అన్నారండి. అక్కడ నాకు సీరియస్ కేసు, నాకు ఇచ్చిన డేట్ కన్నా 1 మంత్ దాటిపోయిందని డాక్టర్ గారు నన్ను తిట్టేవారు. పొద్దున్న వచ్చి జాయిన్ అయిపోవాలమ్మా నువ్వు అనేసి. అయినప్పటికీ ఆయన అమావాస్య ఈ రోజు వద్దు అనేసి, నాకు ఆ మగ పిల్లోడే కావాలి ఆడపిల్ల వద్దు అనేవాడండి. మళ్ళీ ఉగాది రోజున ముహూర్తం పెట్టాడండి. ఆవిడ సీరియస్ కేసు అని 7 గంటలకే వచ్చేయమన్నారు నన్ను. ఈయన 10:30కు ముహూర్తం పెట్టాడండి. 10:30కి వెళ్తే నన్ను డాక్టర్ గారు తిట్టారు, ఏటమ్మా ఇలాంటి కేసు నువ్వు ఇలా ఎందుకు చేసావు, నీ బిడ్డ మీద నీకు తీపి లేదా అని నన్ను అన్నయ్యని తిట్టారండి. తిట్టి అన్ని కేసులు ఆఫ్ చేసి నాకే సిజరింగ్ చేశారు. మళ్ళీ ఇంటికి వెళ్ళేటాడు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే నవమి ఈరోజు రావద్దు అనేసి అన్నారండి. కానీ వాళ్ళ రూల్ ప్రకారం మా హాస్పిటల్లో ఉండొద్దు, 9 డేస్ అయిపోయింది, మీరు వెళ్ళిపోవాలా ఖాళీ చేసేయమని వాళ్ళకి బయటికి పంపించేశారండి. పంపించిన తర్వాత ఇలా మళ్ళీ మాకు ఇన్ఫార్మ్ చేయలేదని మళ్ళీ రావడం మానేశాడండి ఆయన. రావడం మానేస్తే మళ్ళీ పెద్దల్లో పెట్టి తీసుకెళ్లారండి నన్ను. మా బాబుకి 11వ నెల వచ్చే వరకు మళ్ళీ ఎక్కడున్నాడో ఆయన కనిపించలేదు.
11వ మంత్ వచ్చిన తర్వాత ఇలా పెద్దల్లో పెడితే తీసుకెళ్ళాడండి. తీసుకెళ్ళిన తర్వాత బాబుకి కానీ నాకు కానీ పాలు కానీ ఏమి తెచ్చిపెట్టేవాడు కాదు ఆయన. మా అమ్మాయితో నూడ్ కాల్స్ అవి చేసుకుంటూ ఇబ్బంది పెట్టేవాడండి. అన్నయ్య ఏదైనా ఫ్రెండ్ స్టేటస్ పెడితే నీ బాబా బర్త్డేలా ఉంది ఈరోజు నాకు పార్టీ ఇవ్వాలా అనేవాడు. నైటు 11, 2 గంటలకి ఆ టైంలో వచ్చి మాట్లాడేవాడండి. అతనికి ఒక అమ్మాయితో సంబంధం ఉందండి. ఆ అమ్మాయితో సంబంధం ఉందని నేను అడిగితే మా మామగారు ఉంది అని అన్నారండి. అని నన్ను ముగ్గురు కలిపి కొట్టారండి. కొట్టిన రోజు నేను బయటకు వచ్చేస్తుంటే మా మామగారు నన్ను కాళ్ళు పట్టుకుని ఆఫ్ చేశారు. ఆఫ్ చేసేస్తే ఊళ్ళో అందరూ వచ్చి తప్పమ్మ అలా వెళ్ళకూడదని ఏదో నచ్చ చెప్పి మళ్ళీ పెట్టారండి లోపల నన్ను. మళ్ళీ పెట్టిన తర్వాత మళ్ళీ పంపించారండి. కుండలాగి మళ్ళీ పెద్దల్లో పెట్టి పంపించారు. వాళ్ళకాల వేరే కాపురం అని వేరే కాపురం పెట్టారండి. వేరే కాపురం పెట్టి వాళ్ళందరూ కలిపి పండుకునేవారండి. నాకేం పెట్టలేదు, బాబుకి నాకు ఏమి మళ్ళీ పెట్టడం మానేసాడండి. ఇంటికి వెళ్తే నా కుటుంబం పరువు పోద్ది, ఏదో ఒకలా ఇక్కడే పెట్టకపోయినా ఉందామని ఉంటే అతను పెట్టేవాడు కాదు. మా అమ్మ ఇంటి దగ్గర నుంచి ఏమీ తెచ్చుకోవద్దు అనేవాడు. అలా అయిపోయింది. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ చెల్లెలు ఇంటికి పంపించేసి 10 రోజులు నన్ను ఇంట్లో పెట్టి తలుపేసాడు. ఏం లేకుండా కరెంట్ అది ఆఫ్ చేసాడు చెడ్డ పిల్లోడితో. ఇదేమి నేను అమ్మాలకి చెప్పలేదండి. నా కుటుంబం పెద్దది, వాళ్ళు పరువు పోకూడదు అలా అని నేను ఇన్ని రోజులు అది భరించుకుంటూ వచ్చానండి. ఈ రోజు కూడా నన్ను పోలీస్ కేసు ఇచ్చానండి. ఆయన తీసుకున్నారు, న్యాయం చేస్తానని అన్నారండి. ఇప్పుడు కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మా అన్నకి ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది.
తన అన్నయ్య ఉదయ్ 2 రోజుల క్రితం తన భర్త నాగేశ్వరరావు ఇంటికి వెళ్లి మా చెల్లిని తీసుకెళ్లమని అడిగినందుకు మాపై దొంగతనం కేసు పెట్టారని వాపోయింది. తన భర్త నాగేశ్వరరావు పాయకరావుపేట ఎన్టీవీ రిపోర్టర్ అనే గర్వంతో నన్ను తన తల్లి, తండ్రి, చెల్లెలతో చిత్రహింసలు పెట్టారని, అవి తట్టుకోలేకే చివరకు పోలీసులను ఆశ్రయించానని బాధితురాలు శ్రావణి మీడియాతో మొరపెట్టుకుంది.
సార్ నమస్తే సార్, నా పేరు ఉదయ్ అండి. ఈవిడ మా చెల్లెండి విశ్వనాథ్ శ్రావణి. అక్కిరెడ్డి వెంకటేశ్వర అబ్బాయికి 2019 మే 25 ఇచ్చి మ్యారేజ్ చేసామండి. మే 25 మ్యారేజ్ చేసిన తర్వాత ఒక 6 నెలలు తను బాగానే, 3 నెలల వరకు బాగానే ఉన్నాడండి. తను కన్సీవ్ అని తెలిసిన తర్వాత అమ్మాయి మా ఇంటికి రావడం మానేశాడు సార్. రావడం మానేసి, ఎందుకు రావడం మానేశాడు అనేసి అంటే అలా మా అయ్యగారు వచ్చి ఈ అమ్మాయిని అబ్బాయి వస్తాను కానీ మీ అమ్మాయి మీ ఇంటికాడ పెంచుకోలేరా, అమ్మాయి కూడెట్టుకోలేరా, మీ ఇంటికాడ ఇంట్లో దాని బత్తలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఆ స్మెల్ మా వాడిపై పడతలేదు, అందుకని రామని చెప్పాడు సార్. తర్వాత అప్పటి నుంచి మళ్ళీ పెద్దలు దేవెట్టిన తర్వాత మళ్ళీ డెలివరీ టైంలో కరెక్ట్గా హాస్పిటల్కి వచ్చారు సార్. హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఒక 10 రోజులు అమ్మాయి సర్జరీని పోస్ట్పోన్ చేశారు సార్. మా అమావాస్య మంచి రోజు బాగోలేదని ముహూర్తం ఉగాది రోజు ముహూర్తం పెట్టారు సార్. ఉగాది రోజు ముహూర్తం పెట్టి March 25, 2020 sir. 10 morning madam వచ్చి 7 కల్లా సర్జరీ చేయమంటే అది లాస్ట్ రోజు అని చెప్పిన మా 10:30 వరకు ముహూర్తం పెట్టి బయటకు కదలలేదు సార్. తనని ఇంట్లో కూర్చుని అమ్మాయికి మీ ఏమన్నా చెప్తారనేసి అంటే మా మామగారు గట్టిగా చెప్తారనేసి అంటే అమ్మాయికి ఎక్కడ తెలుస్తుంది బీపీ గట్రా ఉన్నపై స్పాట్ డెడ్ అయిపోద్ది అనేసి మేము భయపడగలం సార్. ఈ విషయం అమ్మాయి బేబీ తల్లి కూడా సీరియస్ అనేసి మా బావగారికి నాకు తప్ప ముందు ఎవరికి తెలియదు సార్ ముందు రోజు. అయినా సరే ఆయన అసలు చిన్న విషయం కూడా కనికరించకుండా వెళ్ళారు సార్. తర్వాత అమ్మ వచ్చి ఒక రోజే ఉన్నారు సార్ హాస్పిటల్ టైంలో. తర్వాత డిశ్చార్జ్ టైంలో కూడా శ్రీరామనవమి అని చెప్పేసి తనని డిశ్చార్జ్ ఇంటికి తీసుకురాకూడదు అనేసి చెప్పి వెళ్ళిపోయారు సార్. మేము అది గవర్నమెంట్ హాస్పిటల్ వల్ల సేమ్ వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళని డిశ్చార్జ్ ఇచ్చారు సార్. శ్రీరామనవమి రోజు మేము ఎందుకు తీసుకురావద్దు, మీరు ఎందుకు తీసుకొచ్చారనేసి అప్పటి నుంచి మళ్ళీ మాట్లాడడం అనేసి 11 నెలల వరకు అమ్మాయి అబ్బాయి ముఖం కానీ మేము ఎలా ఉంటాం కానీ ఎప్పుడు చూడలేదు సార్. మమ్మల్ని పట్టించుకుంటే ఇక్కడ కాదు సార్. మళ్ళీ పెద్దలు అద్దెలు పెట్టి 11వ నెలలో మేము సారీ సీరి అన్ని పెట్టి బేబీని మా పాపను అక్కడ దేవెట్టాం సార్. దేవెట్టిన తర్వాత వీళ్ళు సార్లు సీర్లను ఉంచుకుని ఒక వారం 10 రోజుల నుంచి అమ్మాయికి టార్చర్ పెట్టి పిల్లకి పాలు కానీ పిల్లోడికి కనీసం నీళ్ళు కూడా ఏం లేకుండా చేసి చాలా ఇబ్బంది పెట్టి మా ఇంటికి పంపించారు సార్. ఈ బాధలన్నీ పడలేక సరే కొద్దిగా పెద్దల అన్ని సెట్ అవుతాయి కదా, పిల్ల చిన్నపిల్ల తల్లిగా ఉంది కదా, ఇవన్నీ కొద్దిగా పెద్ద సెట్ అయిన తర్వాత మా తన ఇంటికి ఇబ్బంది పెడతాం అనేసి మా ఇంటికాడ ఉంచుకున్నాం సార్. మళ్ళీ పెద్దల్ని అందరినీ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక 6 నెలలు పోయిన తర్వాత మళ్ళీ దేవెట్టాం సార్. పెద్దల్లో పెట్టి దేవెట్టిన తర్వాత అమ్మాయిని ఇంట్లో పెట్టి వాళ్ళ అమ్మ నా పేరెంట్స్ అది వాళ్ళ చెల్లాలంటే పంపించి ఈ అమ్మాయిని మానసికంగా మెంటల్ హరాస్మెంట్ తలుపులు గడ చేసి ఆడి ఇష్టం వచ్చినట్టు ఫోన్ చేసి నీకు వేరే వాళ్ళు ఎవరితో ఎఫ్ఐఆర్ ఉంటే వచ్చి ఆ రూమ్ లో ఎవరు లేరు కదా ఏసీ వేసుకుని ఆన్ చేసుకుని ఎంజాయ్ చేయకట అనేసి మానసికంగా హెరాస్మెంట్ చేసి గారు సార్. హెరాస్మెంట్ చేసిన తర్వాత అంతకీ కూడా ఈ అమ్మాయి ఏ విధంగా మానసిక హెరాస్మెంట్ మానసికంగా స్ట్రాంగ్ ఉండి ఏ విధంగా చేసుకుపోయేసరికి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ చెల్లి వాళ్ళ బావగారు ఒక రోజు వచ్చి ఈ అమ్మాయిపై మర్డర్ అటెంప్ట్ చేయబోయారు సార్. మిడ్ నైట్ 12 గంటలకి, మిడ్ నైట్ 12 గంటలకు వచ్చి మర్డర్ అటెంప్ట్ చేయకపోతే ఆ అమ్మాయి దారి దిక్కుతో వచ్చి అలాగ పారిపోయి వచ్చి ఆ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చింది సార్. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పెద్దలు మేము మాట్లాడి సెటిల్ చేద్దామమ్మా, పోలీస్ కేసు వరకు గట్రా ఎందుకు కాపురాలు సాంప్రదాయ కుటుంబంలో ఎలాంటి పెట్టుకుని పోలీస్ కేసులు కూడా సరికాదనేసి తీసుకెళ్లారు సార్. తీసుకెళ్ళిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా 2023లో జరిగింది సార్. ఇప్పుడు 2024 22లో జరిగింది సార్. సారీ సార్, 2021లో జరిగింది సార్. ఇప్పుడు వరకు కూడా అబ్బాయి మా ఎంతమంది పెద్ద మనుషుల్లో పెట్టినా కానీ ఎవరు పెట్టినా కానీ పిల్ల పిలిస్తే తప్ప మేము రావడం సార్. ఆ టైంకి ఆయన ఏదో సాగు చెప్పి ఎస్కేప్ సార్. ఇలా 2-3 సంవత్సరాలు కాలయాపన చేశారు సార్. ఇప్పటికీ అంతకీ రావట్లేదు అనేసి మా పిల్లని మీ ఇంటికి దేవెడతారనేసి మొన్న డిసైడ్ అయ్యి దేవెడితే వాళ్ళ మా మేనల్ని తీసుకుని నేను ముందు వెళ్ళాను సార్. తర్వాత మా అన్నయ్య తీసుకుని తర్వాత మా చెల్లిని తీసుకుని వెనకాల వస్తే నన్ను ఇంట్లో పెట్టి తొలిపేయడానికి సిద్ధంగా రెడీ చేస్తారు సార్. నన్ను మా మేనల్ని ఇంట్లో పెట్టి తొలిపేస్తారు సార్. తొలిపేస్తారనేసి నేను తాళాలు తీసుకున్నాను సార్. ఈ లోపు బయటకు వచ్చేసి గేటు తాళం వేసి మీ ఇంట్లో సామాను పట్టుకెళ్ళిపోయాం, నగలు పట్టుకెళ్ళిపోయాం, అవి పట్టుకెళ్ళిపోయాం అనేసి మా మీద రెస్పాన్స్తో పాటు మామూలుగా బంగారం అది నగలు చోరీ చేశారని చోరీ కేసు కూడా పెట్టడానికి సిద్ధమయ్యారు సార్. మా మీద చోరీ కేసు అది పెట్టారు సార్. మేము అది పెట్టిన తర్వాత మేము అలా ఎస్ఐ గారికి వెళ్ళి ఇలా కంప్లీట్ చేసి ఇదా అసలు మాది మేము పెట్టవలసిన కేసు వాళ్ళు పెట్టారు సార్ అంటే పోలీస్ వ్యవస్థ కూడా మాకు న్యాయం చేసి పెడతానని చెప్పారు సార్. ఇప్పుడు ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన కట్నం కానుకలు కానీ అవన్నీ కానీ మేము పెళ్లి సమయంలో ఇచ్చాము సార్. తన ఎడిషనల్గా కూడా మేము సారీ సీట్ల పరంగా ఒక 5-6 లక్షల వరకు ఇచ్చి ఉన్నాం సార్. ఇంకా అమ్మాయిని ఇంకా ఎడిషనల్గా 10 లక్షలు తెమ్మని డిమాండ్ చేసి వాళ్ళ అత్తగారు మామగారు వాళ్ళు చాలా సార్లు ఆ వాళ్ళ ఊరికి కూడా ఇప్పుడు కుర్రాడు వయసు పెరిగాడు సార్, 5 సంవత్సరాలు అవుతుంది. తనకి తండ్రి అవడదంటే చెప్పుకునే స్వేచ్ఛ కూడా మాకు లేకుండా చేసాడు సార్. మా బావగారు ఎన్టీవీ రిపోర్టర్ కింద చేస్తారు సార్. తన ఎన్టీవీ రిపోర్టర్ చేస్తారన్న గర్వంతో మమ్మల్ని ఈ విధంగా అణిచేస్తున్నారు సార్. కాబట్టి ఎన్టీవీ కూడా దీన్ని దృష్టిలో తీసుకుని మా చెల్లి కాపురాన్ని కొద్దిగా చక్క పెడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.